నమస్కారం. నా పేరు కొక్కుర వెంకట శేష ఈశ్వరరావు. నా కవితా శీర్షిక అవును ఓ క్షణం చాలు. ప్రతిరోజు భళ్ళున తెల్లారడానికి, లోకబాంధవుడు సెలవు తీసుకోవడానికి, నూరేళ్ల జీవితం మొదలెట్టే జననానికి, అదే జీవితాన్ని ముగించే మరణానికి, ఓ భూకంపం రావడానికి, ఓ సుడిగాలి వీయడానికి, ఓ అగ్నిపర్వతం బ్రద్దలవ్వడానికి, ఓ సునామీ బీభత్సం సృష్టించడానికి ఓ క్షణం చాలు. అలాగే ప్రేమ మనలో జనించడానికి, ప్రణయ కలహం రావడానికి, అనుమాన బీజం పడటానికి, అవమానంతో రగిలిపోవడానికి, దివ్వెలు దశ దిశలా వెలుగు పంచడానికి, మువ్వల సవ్వడి మది గెలవడానికి, మేఘాలు చల్లబడి వర్షించడానికి, ఆ వాన చినుకులు మట్టి వాసననివ్వడానికి ఓ క్షణం చాలు. ఓ పొగడ్త మనిషిని మాయ చేయడానికి, ఓ ప్రశంస మనిషి గౌరవం పెంచడానికి, 10 మందిని ఏమార్చడానికి, అదే 10 మంది బ్రతుకునిచ్చే నిర్ణయం తీసుకోవడానికి ఓ క్షణం చాలు. ఇది నా స్వీయ రచన.